తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం నేడు జరిగిన ఇది మంచి ప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వమని ప్రజల ముంగిటకు ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధులు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన స్ఫూర్తి ఆదేశాల మేరకు ప్రజలతో మమేకమై వారికి ప్రభుత్వం 100 రోజుల్లో సాధించిన విజయాలు వివరించి, చేయబోతున్న కార్యక్రమాలు వివరించి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్. వెంకటేశ్వర్, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, ఎమ్మెల్సీ వాకటి నారాయణరెడ్డి సంయుక్తంగా పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోటపోలూరు గ్రామం నందు ఇది మంచి ప్రభుత్వం అనే బృహత్తర కార్యక్రమం ప్రజావేదికను స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కోటపోలూరు సర్పంచ్ తదితర అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్ నిర్వహించారు.
స్వర్ణముఖి అటుపక్క ఇటుపక్క అనేక మంది రైతులు ఫిల్టర్ పాయింట్స్ కూడా వేస్తున్నారు. ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు పరుచుకున్నామనే విషయాన్ని మనం చర్చించుకోవాలి. మరి ఆయన సూపర్ 6.
సూళ్లూరుపేట తహసీల్దార్ శ్రీ ఎస్వి నరసింహారావు సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్.
ఆదేశాలు ఏమిస్తున్నారంటే ఇది ఒక ప్రజా ప్రభుత్వం, ప్రజల దగ్గరకే అధికారులు కానీ శాసనసభ్యులు కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ అందరూ ప్రజల వద్దకే వచ్చి వాళ్ళ ఊరి సమస్యలు ఏంటి వాళ్ళ దగ్గరే తెలుసుకొని గ్రామ సభల ద్వారా పెట్టి మీరు చూసినట్టయితే గడిచిన నెలలో రాష్ట్రం అంతటా ఒకే రోజు మనం రికార్డు స్థాయిలో గ్రామ సభలు నిర్వహించుకోవడం జరిగింది. ఇది వరకు గ్రామ సభలు అంటే ఏదో పంచాయత్ సెక్రటరీ, ఎంపీడీఓ ఒక రూమ్లో కూర్చొని వాళ్ళే తక్కువ మంది జనాలతో చేసుకునే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఉండి గ్రామ సభలు అంటే అలా కాదు జరగాల్సింది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రామ సభలో ఉండాలనే ఉద్దేశంతో రికార్డు స్థాయిలో రాష్ట్రం అంతటా ఒకే రోజు అందరు అధికారులతో, కలెక్టర్ల నుంచి పై స్థాయి అధికారుల వరకు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల నుంచి కింద సర్పంచ్ వరకు కూడా అందరూ కూడా గ్రామ సభల్లో పాల్గొని ప్రతి ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయి వాటిని ఎలా పరిష్కారం చేయాలనేది కూడా ఒక యాక్షన్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి, ప్రతి ఒక్క మండలానికి ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయమంటున్నారు. ఒకప్పుడు ఆయన 30 ఏళ్ల క్రితం విజన్ 2020 అంటే చాలా మంది ఎక్కువ మంది నమ్మలేని పరిస్థితి. కానీ మనం చూసుకుంటే విజన్ 2020 ఆయన ఎప్పుడో 25 ఏళ్ల క్రితం చెప్పింది ఈరోజు హైదరాబాద్ ఇదంతా ఎంత రూపురేఖలు మారే మీరు అందరికి తెలిసిందే. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్ 2047 అంటే 2047, ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అప్పటికల్లా 47కి ఎంతో దూరం లేదు, కేవలం 20 సంవత్సరాలే ఉంది. అప్పటికల్లా ఎలా మన మండలం బాగుపడాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఊర్లో ఉన్న ప్రతి ఒక్క పెద్ద మనిషి దగ్గర నుంచి ఊర్లో నాయకులు, ఊర్లో ఉన్నటువంటి రైతులు, ఊర్లో ఉన్నటువంటి గృహిణీలు, ఊర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా అడిగి ఒక ఒక మండలానికి అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి, నియోజకవర్గానికి కూడా ఒక అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి, దానికి కావాల్సినటువంటి నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలా తీసుకొస్తాం అనేది ఒక కార్యాచరణ పెట్టుకొని దాన్ని అనుగుణంగానే ప్లాన్ కానీ పథకాలు కానీ తీసుకొచ్చి చేయాలనేది ఒక ఆదేశం మాకు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ఈ డాక్యుమెంట్, ఈ యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఊర్లో అందరూ కూడా దాంట్లో భాగస్వాములై మీ మీ సలహాలు దానికి ఇచ్చినట్టయితే ఎంతో మంచిగా అది మనం చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఎన్ని
చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మండలంకి 2 కోట్ల లెక్కన 6 మండలాలకి 12 కోట్లు మంజూరైంది. దీనికి ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంది. అలాగే గోకులాలు మంజూరు చేశారు. అందరికీ మండలం మొత్తానికి కలిపి 130 మంజూరు చేశారు. ఇవి ప్రతి ఒక్కరికి అందజేశారు. అలాగే ఇంకా మనం డెవలప్ చేసుకోవడానికి అన్ని ప్రతిపాదనలు కలెక్టర్ గారికి ఇచ్చాము. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మినిస్టర్ గారికి కూడా అందజేశాము. ఖచ్చితంగా శాంక్షన్ అయిన వెంటనే మన సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తాము. నా అభివృద్ధి బాటలో నడిపించడానికి నా వంతు కృషి నేను ఖచ్చితంగా చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే ఆయన చెప్పినట్టు 60 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ పెంచడం జరిగింది. ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూలై 1వ తారీఖున 7000 ఇచ్చారు. అలాగే తర్వాత ప్రతి నెల 4000 పెన్షన్ అందజేస్తున్నారు. అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి 4000 పెన్షన్లు అందజేస్తున్నారు. అలాగే ఆయన చెప్పినట్టుగా అంతకుముందు ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మూసివేశారు. దాన్ని పునరుద్ధరణ చేసి ఇప్పుడు నాయుడుపేటలోని, సూళ్లూరుపేటలోని 2 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అయింది. 5 రూపాయలకే పేదవాడికి నాణ్యమైన భోజనం అందిస్తున్నారు. ఇలాగా ఆయన సూపర్ 6లో చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఆయన చెప్పిన 3 గ్యాస్ సిలిండర్లు కూడా దీవాళి నుంచి స్టార్ట్ అవుతాయి. చెప్పినట్టు 60 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ పెంచడం జరిగింది. ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూలై 1వ తారీఖున 7000 ఇచ్చారు. అలాగే తర్వాత ప్రతి నెల 4000 పెన్షన్ అందజేస్తున్నారు. అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి 4000 పెన్షన్లు అందజేస్తున్నారు. అలాగే ఆయన చెప్పినట్టుగా అంతకుముందు ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మూసివేశారు. దాన్ని పునరుద్ధరణ చేసి ఇప్పుడు నాయుడుపేటలోని, సూళ్లూరుపేటలోని 2 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అయింది. 5 రూపాయలకే పేదవాడికి నాణ్యమైన భోజనం అందిస్తున్నారు.
ఇలాగా ఆయన సూపర్ 6లో చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఆయన చెప్పిన 3 గ్యాస్ సిలిండర్లు కూడా దీవాళి నుంచి స్టార్ట్ అవుతాయి.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.